నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల JANDRAPET నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు బుట్టా శారీస్ చూపిస్తున్నామండి. దాదాపు ఒక twenty five to thirty colours వచ్చినాయి, లేటెస్ట్ కలర్స్ అండి అన్నీ కూడా. ఇది ఇంతకు ముందు కాదుగానే మనం రెండు వేల ఐదు వందలకు అమ్ముతున్నామండి శారీ. అయితే దీన్ని మీకు ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తున్నామండి. అంటే టూ థౌజండ్కి ఇస్తూ ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయండి. మంగళగిరి పట్టులో బుట్టా శారీస్ అండి. బేసిక్ మోడల్ చూపిస్తాను చూడండి. ఇదండి శారీ. దీనికి యాక్చువల్గా సిల్వర్ జరీ వాడాము, బోర్డర్కి పళ్ళుకి రిచ్ పళ్ళు అండి. చాలా బాగుంటుంది. అంటే క్రీమ్ లో క్రీమ్ కాబట్టి మీకు వీడియోలో పెద్ద కనిపించకపోవచ్చు, కానీ రియల్ గా చాలా షోగా ఉంటుందండి ఈ పళ్ళు. రిచ్ పళ్ళు అండి. ఇది బాగా సిల్వర్ జరీ తోటి వేసాము. శారీ అంతా కూడా ఈ విధంగా బుట్టాలు ఉంటాయండి. రెండు రకాల బుట్టాలు ఉంటాయండి. ఒకటి గోల్డ్ జరీ తోటి ఒక లైను, ఇంకొక లైను సిల్వర్ జరీ తోటి ఉంటుందండి. శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుంది. లాస్ట్ వరకు కూడా ఇలాగే ఉంటాయి బుటాసు. మొత్తం ట్వంటీ ఫైవ్ లైన్స్ ఉంటాయండి. ట్వంటీ ఫైవ్ లైన్స్ ఉంటాయండి. శారీ మొత్తం ఇదే విధంగా ఉంటాయి బుటాసు. చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ శారీస్. తీసుకున్న కస్టమర్స్ అందరూ కూడా రివ్యూస్ చాలా బాగా ఇచ్చారండి. మా కామెంట్స్ చూడండి, మా ఛానల్లో ఉన్న కామెంట్స్ చూడండి. మీకు ఏదన్నా అనుమానంగా ఉంటే చాలా మంచి కామెంట్స్ వస్తున్నాయండి కస్టమర్స్ దగ్గర నుంచి. చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవి. ఇది ఫస్ట్ కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పళ్ళు, బ్లౌజు, బోర్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా వైలెట్ కలర్ అనేది చాలా beautiful combination, cream with violet. అన్ని కలర్స్ చూపిస్తానండి. ఫస్ట్ కలర్ కాంబినేషన్ ఇది క్రీమ్ విత్ వైలెట్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. చూడండి శారీ ఇది చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ మనం ఏ మోడల్లో నేయించినా కానీ తీసుకుంటున్నారండి. ఇది గోల్డ్ జరీ వాడామండి. ఇది బోర్డర్ కి రిచ్ పళ్ళుకు కూడా గోల్డ్ జరీ వాడాము. చాలా బాగుంటుందండి పళ్ళు, పీకాక్ పళ్ళు. బుటాస్ చూడండి, లేటెస్ట్ బుటాస్ అండి ఇవి. బుటాస్ మార్చామన్నమాట, కొత్త బుటాస్ వేసాము. ఎప్పుడు ఒకే బుటాస్ బాగుండు అని చెప్పి మార్చామన్నమాట. ఇది చూడండి, గులాబీ పువ్వు ప్లస్ మ్యాంగో. ప్రతి బుట్టాలో కూడా మీనా వర్క్ ఉంటుందండి. మంచి కలర్ కాంబినేషన్ ఇది, వైలెట్ విత్ రత్నాలండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇదొక డిజైన్ అన్నమాట. దీనిలోనే ఈ మంగళగిరి పట్టు బుట్టాలోనే ఇది ఒక డిజైన్ అండి. ఇది ఇది కొంచెం వెరైటీగా ఉంటుందండి. బుటాస్ దగ్గర దగ్గరగా దగ్గర దగ్గరగా నలభై యాభై లైన్స్ ఉంటాయండి ఇవి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇది orange with bottle green colour sari, Mangalagiri పట్టులో బుట్టా శారీస్ అండి. రెండు వేల ఐదు వందల రూపాయలు చేసే చీరని మీకు ఐదు వందలు లెస్ ఇస్తూ రెండు వేలకే ఇస్తున్నాము. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా అలాట్ చేసామండి. ఈ అవకాశాన్ని మన కస్టమర్స్, వ్యూవర్స్ ఉపయోగపెట్టుకుంటారని ఆశిస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, లైట్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. పెసర పచ్చ పళ్ళు, బ్లౌజ్, బోర్డర్ వస్తుందండి. మొత్తం సిల్వర్ జరీ వాడామండి బోర్డర్ కానీ రిచ్ పళ్ళు కానీ. బుటాస్ చూడండి ఎంత బాగున్నాయో, కొత్త బుటాస్ అండి ఇవి. మ్యాంగో అండ్ రోజ్ ఫ్లవర్ అండి, మ్యాంగో అండ్ రోజ్ ఫ్లవర్ కొత్త బుటాస్ వాడాము. శారీ వచ్చేటప్పటికి మీకు కనకాంబరం కలర్ లో ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పెసర పచ్చ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనేది చాలా మంది ఇష్టపడుతుంటారు. కావాల్సిన వాళ్ళు మిస్ చేసుకోకుండా స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మ్యాంగో కలర్ పార్ట్నర్ అండి. పళ్ళు బ్లౌజ్ మ్యాంగో కలర్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. శారీకి బోర్డర్ కి రిచ్ పళ్ళుకి కూడా సిల్వర్ జరీ వాడాము. శారీ అంతా కూడా ఈ బొట్టు కలర్ కదమ్మా, శారీ అంతా కూడా బొట్టు కలర్ అనేది. దీని మీద బుటాస్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో, చాలా బాగా కనిపిస్తుందండి. చాలా మంది అడుగుతున్నారండి ఈ కలర్ నేయించమని, బొట్టు కలర్ నేయించమని అడుగుతున్నారు. అందువల్ల నేయించామండి. బుటాస్ చూడండి చాలా బాగుంటుంది. మ్యాంగో విత్ బొట్టు కలర్ అండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి కల్నాట్ శారీ వస్తుందండి. ఇది రత్నావళి మీద పింక్ కల్నాట అండి. రత్నావళికి పింక్ కల్నాట చూడండి, డబుల్ షేడెడ్ శారీ అనమాట. చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది అండి ఇది. రత్నావళి మీద pink colour double shaded sari, కల్నాట శారీ అనమాట. వైలెట్ విత్ కల్నాట శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. శారీ అంతా కూడా చాక్లెట్ అండి. ఇది ఒక డిజైన్ అండి చూడండి. ఇది ఆ తామర పువ్వును పీకాక్ బుటాస్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో బుటాస్, కొత్త బుటాస్ అండి ఇవి. చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి. కొన్ని మార్చేసామండి, పాత బుట్టాలు తీసి కొత్త బుట్టాలు పెట్టి నేయిస్తున్నాము. పెసరపచ్చ విత్ డార్క్ చాక్లెట్ అనేది మంచి కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు అడిగిందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీకి రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ మ్యాంగో అండి. ఎంత బాగుందో చూడండి, మిల్కీ మ్యాంగో టైప్ లో ఉంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఈ కలర్ ఇష్టపడే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకున్నాండి, ఎక్సలెంట్ గా ఉంటుందండి ఈ కాంబినేషన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది పళ్ళు చూడండి అండి, మ్యాంగోకి ఆరెంజ్ కలర్ అయితే అనమాట పళ్ళు మాత్రం. శారీ వచ్చేటప్పటికి బ్లాక్ అండి. పళ్ళు బ్లౌజు ఆరెంజ్ కలర్ మ్యాంగో షేడ్ లో ఉంటుందండి. ఇది orange plus mango shade. Sari అంతా కూడా బ్లాక్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. చాలా మంది అడుగుతున్నారండి బ్లాక్ కలర్ నేయించమని, అందువల్ల నేయించామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. టోటల్ గా ఇది ఆరెంజ్ విత్ బ్లాక్ కాంబినేషన్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, పెసరపచ్చ విత్ డార్క్ చాక్లెట్. చూడండి, చాక్లెట్ లోనే కొంచెం షేడ్ మార్పు అండి. ఇది సిల్వర్ జరీ వాడేమో పళ్ళుకి బోర్డర్ కూడా, బ్లౌజ్ పీస్ కూడా మీకు పెసరపచ్చ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి చాక్లెట్ కలర్ అండి, చాలా బ్యూటిఫుల్ కలర్. బుటాస్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, మ్యాంగో అండ్ ఫ్లవర్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్ కాంబినేషన్. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చూడండి, క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి బాటిల్ గ్రీన్ శారీ, బుట్టా శారీ అనేది మంగళగిరి పట్టులో చాలా ఎక్సలెంట్ కాంబినేషన్స్ అండి ఇవి. ఈ క్రీమ్ కలర్ కాంబినేషన్ మనం ఎన్ని చీరలు నేయించినా కానీ వెళ్ళిపోతున్నాయండి, అందరూ బాగా తీసుకుంటున్నారు. సో కావాల్సిన వాళ్ళు అడగండి. క్రీమ్ విత్ బాటిల్ గ్రీన్ అండి, ఇది బుట్టా శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్, బుట్టా కూడా మార్పండి. ఆరెంజ్ విత్ రత్నావళి అండి. చూడండి ఎంత బాగుందో, ఆరెంజ్ విత్ రత్నావళి. బుటాస్ కూడా బాగా దగ్గర దగ్గరగా వేసాడండి వీవరు. దగ్గర దగ్గరగా యాభై వరుసలు ఉంటాయండి ఈ బుట్టా వరుసలు. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఆరెంజ్ విత్ రత్నావళి కాంబినేషన్ బుట్ట వెరైటీగా ఉంటుందండి. ఇది కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పెసరపచ్చ విత్ బాటిల్ గ్రీన్ అండి. ఈ బాటిల్ గ్రీన్ ఎక్కువ మంది ఇష్టపడుతున్నారండి. డిఫరెంట్ కలర్ పళ్ళు కలర్ తోటి నేయించామండి ఈసారి. మీకు చాలా కలర్ లో వస్తుందండి ఈ బాటిల్ గ్రీన్ శారీ అనేది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, బాటిల్ గ్రీన్ విత్ పెసరపచ్చ శారీ అనేది. పళ్ళు బ్లౌజు పెసరపచ్చ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ ఉంటుందండి. మంచి కలర్ కాంబినేషన్ విత్ బుటాస్ అండి. కావాల్సిన వాళ్ళు అది తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మ్యాంగో విత్ నావీ బ్లూ అండి. చూడండి ఎంత బాగుందో navy blue combination. Mango colour పళ్ళు బ్లౌజ్ కి నావీ బ్లూ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. బుటాస్ కూడా చాలా బాగా కనిపిస్తుంది ఈ శారీ మీద. మెయిన్ గా మీరు మా మీద ఉంచిన నమ్మకాన్ని మేము ఎప్పుడు వంచేయమండి. చాలా బ్యూటిఫుల్ క్వాలిటీని, మంచి క్వాలిటీని, మంచి శారీస్ అందిస్తున్నామండి. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆర్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ ఆర్ బ్లూ కలర్ వస్తుంది, అంటే రాయల్ బ్లూ అండి. శారీ అంతా కూడా పింక్ కలర్ అండి. చూడండి, లైట్ పింక్ అనేది, అంటే మరీ డార్క్ కాదు మరీ లైట్ కాదు, మీడియం కలర్ పింక్ షేడ్ మీద బుటాస్ చాలా బాగుంటాయండి. ఇది మంచి combination, royal blue with pink అండి, అంటే లైట్ రోజ్ కలర్ లాగా ఉంది. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు అడగండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, ఇది పెసరపచ్చ కాంబినేషన్ అండి. ఇది పళ్ళు బ్లౌజు పెసరపచ్చ వస్తుంది, డార్క్ పెసరపచ్చ అండి. చూడండి, గోల్డ్ జరీ వాడామండి, కొంచెం చిన్న బోర్డర్ వేసాం దీనికి. చూడండి, వైలెట్ కలర్ శారీ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బుటాసు పీకాక్ అండ్ ఇది తామర పువ్వు చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కమలము చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. పెసరపచ్చ విత్ వైలెట్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి డార్క్ చాక్లెట్ కలర్ అండి, డిజైన్ మార్పు అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మంగళగిరి పట్టు బుట్టా శారీస్ లో ఇది ఒక డిజైన్ అండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. Orange with dark chocolate. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి అండి. చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నామండి మనం. రెండు వేల ఐదు వందల శారీని మీకు రెండు వేలకి అంటే ట్వంటీ పర్సెంట్ లెస్ చేసి ఇచ్చేస్తున్నాం అండి. డైరెక్ట్ గా మీకు మాకు మధ్య మీడియేటర్ లేనందువల్ల ఆ మీరు బెనిఫిట్ పొందుతారనే ఆలోచనతో ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పాట్నా వస్తుందండి. పళ్ళు బ్లౌజు రత్నావళి కలరు. శారీ సూపర్ కాంబినేషన్ అండి. చూడండి, బిస్కెట్ కలర్ ఎంత బాగుందో. బిస్కెట్ కలర్ శారీ అండి. రత్నావళికి బిస్కెట్ మంచి కాంబినేషన్ అండి. ఇది గోల్డ్ జరీ వాడామండి. బుటాస్ మాత్రం మీకు ప్రతి చీరలో రెండు రకాల జరీతో ఉంటాయండి. ఒక లైన్ గోల్డ్ తోటి, ఒక లైన్ సిల్వర్ తోటి కంపల్సరీ ఉంటుందండి. ప్రతి శారీలో కూడా ట్వంటీ ఫైవ్ లైన్స్ ఉంటాయండి. శారీ లాస్ట్ వరకు కూడా బుటా వరకు ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అనేది రత్నావళి విత్ బిస్కెట్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి నావీ బ్లూ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. నావీ బ్లూ కలర్ అండి శారీ. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ శారీ అండి. బుటాస్ కూడా చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తున్నాయి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పాట్నాకి కల్నేత శారీ అండి ఇది. ఇది మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది కల్నేత ఏంటంటే పింక్ మీద లైట్ రత్నావళి నేసామండి. పింక్ మీద లైట్ రత్నావళి కల్నేత అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. బుటాస్ కూడా కొత్త బుటాస్ ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ కి మీకు కల్నేత శారీ అండి. మంచి లైట్ కలర్ సారీ కల్నేత శారీ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగినండి. ఇది ఒక కాంబినేషన్ అండి. చూడండి, ఇది రాయల్ బ్లూ కి బేబీ పింక్ అండి. రాయల్ బ్లూ కి బేబీ పింక్ శారీ. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో sari. Pink colour, light pink colour అండి. ఇంగ్లీష్ పింక్ అంటాం దీన్ని. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఇది రాయల్ బ్లూ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా light pink, light baby pink అండి. దీన్ని ఇంగ్లీష్ పింక్ అని కూడా అంటారండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చూడండి, బాటిల్ గ్రీన్ చాలా కాంబినేషన్స్ లో నేయించాము. ఇది మ్యాంగో కలర్ మీద బాటిల్ గ్రీన్ మంచి కలర్ కాంబినేషన్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. Mango with bottle green. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ విత్ సీ గ్రీన్ అండి. చూడండి, వైలెట్ విత్ సీ గ్రీన్ చాలా మంచి క్వాలిటీ శారీ అండి. ఇది బ్యూటిఫుల్ గా ఉంటుందండి. బోర్డర్ కూడా సిల్వర్ జరీ వాడాము. బోర్డర్ కానీ పళ్ళు కానీ చాలా బాగుంటుంది చూడండి. రిచ్ పళ్ళు అండి. ఇది ఎక్సలెంట్ గా ఉందండి. Violet with sea green combination కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చిన్న బోర్డర్ లో రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో లెమన్ ఎల్లో శారీ. బుటాస్ మీనా కలర్ బుటాస్ వస్తాయండి ప్రతి శారీకి కూడా. ఇది రెడ్ విత్ లెమన్ ఎల్లో అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ కలర్ వచ్చేటప్పటికి మీకు ఇది sea green bottle green mixture అన్నట్టుగా కనిపిస్తుందండి. మంచి గ్రీన్ కాంబినేషన్ వెరైటీగా వచ్చిందండి. బుటాస్ చూడండి ఎంత బాగా బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నాయో, చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి బుటాస్. బోర్డర్ కూడా రెండు పక్కల కూడా two and half inch border అండి ఈ శారీకి. చాలా బ్యూటిఫుల్ గా సెట్ అయిందండి బోర్డర్ కానీ బుటాస్ కానీ. మంచి క్వాలిటీ శారీస్ అనేవి మంగళగిరి పట్టు బుటా శారీస్ అనేవి చాలా ఎక్సలెంట్ గా వచ్చిందండి combination. Mango with green colour combination కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇవన్నీ ఈ రోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు బుట్టా శారీస్ లో దాదాపు ట్వంటీ ఫైవ్ కలర్స్ చూపించానండి. అన్ని కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, ఎక్కువగా మీరు కస్టమర్స్ ఇష్టపడే కలర్స్ నేయించానండి ఈసారి. సో ఇవి యాక్చువల్గా ఎంఆర్పి అంటే మనం పెట్టినటువంటి మార్కెట్ ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వేల ఐదు వందలు అండి. మార్కెట్లో అయితే యాక్చువల్గా మూడు వేలు పైన అమ్ముతున్నారండి, మూడు వేల వరకు అమ్ముతున్నారు. మనం ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా కస్టమర్స్ కి ఫేవర్ గా ఉండాలనే ఆలోచనతోటి రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నామండి. దాని మీద మీకు మళ్ళీ ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రాగా బెనిఫిట్ ఇస్తున్నామండి. ఎందుకంటే మీడియేటర్ లేనందువల్ల ఆ ఆఫర్ కూడా మీకు ఇచ్చేస్తున్నాము. కేవలం రెండు వేల రూపాయలకి విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. మీకు కావాల్సిన వాళ్ళు కావాల్సిన రంగుని స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. తర్వాత మా వీడియోని ఫస్ట్ లైక్ చేయండి అండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీరు చూస్తే బాగుంటుందండి. మీరు వీడియోని లైక్ చేసి చూస్తే బాగుంటుందండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.